అందరికీ నమస్కారం. కొత్తగా చామంతి మొక్కని ఇంటికి తెచ్చారా? మొక్కని నాటుకోవడం కొంచెం లేట్ అయిందా? ఏం ప్రాబ్లం లేదు. ఈరోజు నేను చామంతి మొక్కని ఎలాంటి మట్టిలో కలుపుకుంటే పూలు బాగా పూస్తాయో చెప్తాను. అలాగే ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తే మొక్క చనిపోకుండా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఎవరు చెప్పని చిట్కాలు కూడా నేను ఈ వీడియోలో మీకు షేర్ చేసుకోబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియో వచ్చేసి జూన్ 22 రోజున నేను తీసానమాట. ఆ రోజు నేను ఈ మొక్కలు కొన్నాను. దాదాపు ఒక నెల గడిచింది. మొక్కని ఇప్పుడు నేను ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న టైం వచ్చేసింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా చిన్న మొక్క అండి, ఇలా పాలీ బ్యాగ్లో ఉన్నదనమాట. మీరు ఎప్పుడైనా సరే మొక్కలు తెచ్చుకోవాలనుకుంటే, ముఖ్యంగా చామంతి మొక్కలు తెచ్చుకోవాలనుకుంటే ఇలా పాలీ బ్యాగ్లో ఉన్న మొక్కల్ని, కొంచెం హెల్తీగా ఉన్న మొక్కలు తెచ్చుకోండి. పువ్వులు కొంచెం తక్కువగా ఉన్న వాటిని సెలెక్ట్ చేసుకోండి. ఇంటికి తీసుకురాగానే వెంటనే నాటకండి. ఒక వారం పాటు వాటికి టైం ఇవ్వండి. ఈ లోపలే మట్టి అనేది కలుపుకోండి. మట్టికి ఇంకా మొక్కలకి కనీసం ఒక వారం పాటు టైం ఇవ్వండి. ఆ తర్వాతే మొక్కలు అనేది నాటుకుంటే మొక్కలు ఎటువంటి ట్రాన్స్ప్లాంట్ షాక్కి కూడా గురి కాకుండా చక్కగా బ్రతుకుతాయి. మరి ఇప్పుడు మట్టి ఎలా కలుపుకుందామో తెలుసుకుందాం. ఇక్కడ నేను ఒక టబ్బులో పాత మట్టి తీసుకున్నాను. మీరు కావాలంటే కొత్త మట్టి కూడా తీసుకోవచ్చు. ఒక భాగం వరకు వర్మీ కంపోస్ట్ అయినా, లేదంటే కౌ మెన్యూర్ అయినా, లేదంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా సరే, ఏదైనా సరే చక్కగా డీకంపోస్ట్ అయ్యి ఉన్నది మాత్రమే తీసుకోండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయితే కంప్లీట్గా డీకంపోజ్ అవ్వాలండి, లేదంటే మొక్కకి ఫంగస్ వస్తుంది, మళ్ళీ చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. జాగ్రత్తగా కంపోస్ట్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఎంత తీసుకోవాలంటే ఒక 50% మట్టి తీసుకున్నారనుకోండి, 30% వరకు కంపోస్ట్ తీసుకోండి. 10% ఏమో కోకోపీట్, 10% ఏమో ఇసుక, ఇవన్నిటిని కలుపుకొని ఇంకా ఎక్స్ట్రాగా కొన్ని వేరే ఐటమ్స్ కూడా ఉంటాయి, అవి కూడా కలుపుకొని మొక్కను అనేది నాటుకోవాలి. వర్షాకాలంలో కోకోపీట్ వాడుకోవచ్చా అంటే వాడుకోవచ్చు. తక్కువ మోతాదులో అవసరమైనంత వాడుకుంటే మొక్కకి ఎటువంటి హాని జరగదు. ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే తేమ ఎక్కువగా ఉండిపోతుంది, మళ్ళీ వేర్లు కుళ్ళిపోయి మొక్క చనిపోతుంది. కాబట్టి చూసి జాగ్రత్తగా ఎంత అవసరం పడుతుందో అంత వరకే వాడుకోండి. కోకోపీట్ని కూడా నీట్గా వాష్ చేసి ఆ తర్వాత వాడుకోవాలి. కొంచెంగా బోన్ మీల్ కూడా తీసుకుంటున్నాను. బోన్ మీల్ అనేది పశువుల ఎముకలతో తయారు చేసింది. మీకు ఇది వాడడం ఇష్టం లేకపోతే మునగాకు పౌడర్ అయినా, లేదంటే రాక్ ఫాస్ఫేట్ అయినా, లేదంటే బూడిదైనా, లేదంటే కొంచెంగా సున్నమైనా సరే ఇలా మట్టిలో కలుపుకోవచ్చు. ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్ ఉంటుంది కాబట్టి రూట్స్ అనేది చక్కగా డెవలప్ అవుతుంది, పువ్వులు కూడా చాలా చక్కగా పూస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది వాడడం ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి మస్టర్డ్ కేక్. ఇది ఎలా తయారు చేస్తారంటే ఆవాల నుంచి నూనె తీసిన తర్వాత వచ్చిన పిప్పిని ఇలా కేక్ ఫామ్లో చేసి ఆన్లైన్లో అమ్ముతారు.
ఇదే విధంగా పౌడర్ కూడా దొరుకుతుంది. మీకు వీలైతే పౌడర్ అయినా వాడుకోవచ్చు, లేదంటే ఇలా కేక్స్ అయినా సరే వాడుకోవచ్చు. అయితే ఇలా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసి వేసుకోండి, ఎందుకంటే ఇది మట్టిలో కలవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి చిన్న పీసులు కట్ చేసుకుంటే తొందరగా కలుస్తుంది. మొక్కకి కూడా ఇందులో ఉన్న పోషకాలు అనేది చాలా తొందరగా అందుతాయన్నమాట. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా వేసుకోవాలి. మరి ఆ తర్వాత వచ్చేసి ఎప్సమ్ సాల్ట్, ఇది మెగ్నీషియం సల్ఫేట్. ఇది కూడా చాలా మంచిదండి, మొక్కలకి చాలా అవసరము. మొక్కలు పచ్చగా ఉండాలి, వాటి ఫుడ్ అనేది చక్కగా ప్రిపేర్ చేసుకోవాలంటే మాత్రం ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది నెలకు ఒకసారి అన్ని మొక్కలకి ఇవ్వండి. చాలా అంటే చాలా అవసరం అనమాట. ఎంత క్వాంటిటీలో ఇవ్వాలంటే ఒక స్పూన్ అయినా లేదంటే 2 స్పూన్లు అయినా సరే ఇవ్వచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను, నేను ఒక్క మొక్కకి సరిపడ మట్టిని కలుపుకుంటున్నాను కాబట్టి అన్నీ కూడా కొంచెం ఇంచుమించుకు కలుపుకుంటున్నాను అనమాట. అంటే అన్నీ ఒక స్పూను లేదంటే 2 స్పూన్ల వరకు కలుపుకుంటున్నాను. మీరు మొక్క తీసుకునే దాన్ని బట్టి ఇది పెంచుకోవచ్చు లేదంటే తగ్గించుకోవచ్చు. మరి చివరిగా వచ్చేసి నీమ్ కేక్ పౌడర్ అంటే వేపపిండి. ఇదైతే మహా అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఎండాకాలమైనా వర్షాకాలమైనా లేదంటే చలికాలమైనా సరే దీని అవసరం ప్రతి ఒక్క మొక్కకు ఉంటుందండి. వేర్లు కుళ్ళిపోకుండా ఉండడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది కంపల్సరీగా ప్రతి ఒక్క మొక్కకి మీరు వాడుకొని తీరాల్సిందే. ఇలా అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను, మీరు ఇందులో కావాలంటే కొంచెంగా బూడిద కూడా వేసుకోవచ్చు. బూడిద కూడా మొక్కలకి చాలా మంచిది. ఫర్టిలైజర్గా, పెస్టిసైడ్గా, ఫంగిసైడ్గా మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట మొక్కలకి. ఉంటే వేసుకోండి, లేకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇలా మట్టి అంతా కలుపుకున్న తర్వాత కుండీలో వేసుకొని మొక్కను అనేది నాటుకోండి. ఒక 2 నెలల వరకు మీరు ఎటువంటి సాలిడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వాల్సిన అవసరమే లేదు. మొక్కకి మొగ్గలు వచ్చిన తర్వాతనే మళ్ళీ లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా సరే లేదంటే సాలిడ్ ఫర్టిలైజర్ అయినా సరే ఇవ్వాలన్నమాట. చామంతి మొక్క చిన్నదే కాబట్టి నేను 9 ఇంచెస్ సైజ్ పాట్ తీసుకున్నాను. మీరు కావాలంటే 12 ఇంచెస్ సైజ్ పాట్ అయినా సరే తీసుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే మొక్క కొంచెం హెల్తీగా ఉండాలి, కొంచెం పెద్ద మొక్క అయి ఉండాలి. ఈ విషయం గుర్తుంచుకోండి. మట్టి మొత్తం ఇలా నింపుకోవాలి. డ్రైన్ హోల్స్ కంపల్సరీ, వాటిని కవర్ చేయండి. ఆ తర్వాత మట్టి నింపుకున్న తర్వాత ఒక వారం పాటు పక్కన పెట్టండి. డైలీ ఒకసారి వాటర్ మట్టికి కూడా ఇస్తూ ఉండండి. వారం తర్వాత చామంతి మొక్కని ట్రాన్స్ప్లాంట్ చేసుకునే టైం వచ్చేసింది. ఈ చామంతి మొక్క చూసారు కదా, కలర్ చూడండి ఎలా మారిపోయిందో. వీడియోలు చూసారు కదా, అదే మొక్క అండి ఇది. 1 మంత్ తర్వాత కంప్లీట్గా మారిపోయింది, కలర్ మారిపోయింది, మొగ్గలైతే వాడిపోయాయి, మాడిపోయాయి, కొన్ని పూలైతే కుళ్ళిపోయాయి. ఎందుకంటే వర్షం పడుతుంది కదా. ఈ టైంలోనే మనము మొక్కను అనేది కాపాడుకోవాలి, చక్కగా ట్రాన్స్ప్లాంట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈ మొగ్గలు ఇంకా పువ్వులు మొత్తం కంప్లీట్గా కట్ చేశాను, ఎందుకంటే ఇప్పుడు వాటి అవసరం మొక్కకి లేదు. అవి ఉన్నాయనుకోండి మొక్క కొంచెం స్లోగా డల్ అయిపోతుంది అనమాట. మనకి చిగుర్లు కావాలి, మొగ్గలు రావాలి, పువ్వులు రావాలంటే మాత్రం తప్పకుండా ఇవన్నీ కట్ చేయాలి.
ఇది చాలా అంటే చాలా అవసరం. ఆ తర్వాత మొక్కని ఇప్పుడు మనం జాగ్రత్తగా ఇందులో ట్రాన్స్ప్లాంట్ అనేది చేసుకోవాలి. చామంతి మొక్క నాటుకోవడానికి నాకు కొంచెం టైం ఎక్కువే పడిందండి, ఎందుకంటే కుదరలేదు. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు, ఒక పక్క వర్షాలు పడుతుంది కాబట్టి జాగ్రత్తగా మనం ఇప్పుడు ఈ చామంతి మొక్కని నాటుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. ఈ పాలీ బ్యాగ్ని ఇప్పుడు నేను కట్ చేయట్లేదు. కట్ చేయకుండానే జాగ్రత్తగా మొక్కని ఇందులో నుంచి సపరేట్ చేస్తాను. చూడండి, మొక్కని ఇలా తిరగేయాలన్నమాట. ఇలా తిరగేసిన తర్వాత ఈ మొక్కల మధ్యలో మన చేతి వేళ్ళని అనేది పెట్టేసి జాగ్రత్తగా పైన కవర్ అనేది తీయాలి. ఇలా నేను చాలాసార్లు చేశానండి, ఎందుకంటే పాలీ బ్యాగ్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉండాలి. పాలీ బ్యాగ్ని మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవాలంటే మాత్రం ఇలాంటి చిన్న చిట్కాలు అనేది మనం పాటిస్తూ ఉండాలి. చాలా ఈజీ అండి రావడం, ఎందుకంటే ఆల్రెడీ మట్టి తడిచింది, రోజు వర్షం పడుతుంది కాబట్టి మట్టి చాలా తడిగా ఉంది, ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ రాకపోతే మాత్రం మీరు మట్టికి కొంచెం వాటర్ ఇవ్వండి. చూసారు కదా, కట్ చేయకుండానే పాలీ బ్యాగ్ అనేది ఎంత ఈజీగా వచ్చేసిందో. వీటిని మనము మళ్ళీ కొత్తగా మొక్కలు నాటుకోవచ్చు, లేదంటే స్టెమ్ కటింగ్స్ పెట్టుకోవచ్చు, లేదంటే విత్తనాలు కూడా వేసుకోవచ్చు, లేదంటే కంపోస్ట్ బిన్గా కూడా వాడుకోవచ్చు. మరి ఇక్కడ ఏం చేయాలంటే జాగ్రత్తగా ఈ అడుగు వైపున ఉన్న మట్టిని లూజ్ చేయండి. మరి ఎక్కువగా రూట్స్ని డిస్టర్బ్ చేయకండి. అలా డిస్టర్బ్ చేస్తే అవి షాక్కి గురవుతాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇందులో చిన్న చిన్న బాస్కెట్స్ వస్తాయన్నమాట. ఆ బాస్కెట్స్ ఉంటాయి, లేదంటే రాళ్ళు ఉంటాయి, లేదంటే మట్టి కొంచెం గట్టిగా బండలాగా ఉంటుంది, లేదంటే ఇలా ఎర్ర మట్టి ముద్ద ముద్దగా ఉంటుంది. అలా ఉందనుకోండి మొక్క అనేది అంత ఈజీగా పెరగదు. ఇలా చిన్న చిన్న చిట్కాలు అనేది మీరు పాటించండి. ఇలా మీకు మట్టి తీయడం రాకపోతే ఒక బకెట్లో అయినా లేదంటే టబ్లో అయినా సరే వాటర్ పోసి ఈ అడుగు వైపు ఉన్న మట్టి మొత్తం పోయేలాగా కాసేపు అందులో పెట్టేసేయండి. కంప్లీట్గా మట్టి మొత్తం తీయొద్దు, కొంచెం అడుగు వైపు మట్టి మాత్రం తీసేసి ఈ పాట్లో అనేది మొక్కని పెట్టేసేయండి. అమ్మో ఇదంతా పెద్ద ప్రాసెస్గా ఉంది, మాకు ఇదంతా రావట్లేదు అని భయపడుతున్న వాళ్ళైతే మీరు పాలీ బ్యాగ్లోంచి మొక్కను తీసేసి డైరెక్ట్గా ఇలా మట్టిలో పెట్టేసేయండి. అయితే ఉదయం పూటైనా లేదంటే సాయంత్రం పూటైనా సరే మొక్కని ఇలా కొత్త మట్టిలోకి మార్చుకోవాలి. ఎండగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు ఈ పని చేయకండి. అలా చేస్తే మాత్రం అవి ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురవుతాయి, మొక్క వాడిపోతుంది, మెల్లిమెల్లిగా చనిపోతుంది. కాబట్టి చల్లగా ఉన్నప్పుడు, ఎండ లేనప్పుడు మాత్రమే ఇలాంటి పనులు అనేది చేయండి. ఇలా చేసిన తర్వాత ఇంకా చాలా పనులు ఉందండి పెండింగ్. ఏం చేయాలంటే కొంచెంగా మట్టి వేసుకోవాలి. ఎందుకంటే వర్షాకాలం కదా, ఎక్కువసేపు వాటర్ అనేది మట్టిపై నిలబడకుండా ఉండాలంటే ఒక ఇంచు గ్యాప్ ఇచ్చేసి మట్టిని కంప్లీట్గా ఫిల్ చేసేయండి. ఇంకా మీరు మొక్కని మాత్రం అస్సలు ముట్టుకోకండి, అలా వదిలేసేయండి. ఇలా మీరు మట్టిని మొత్తం నింపుకున్న తర్వాత కావాలంటేనే వాటర్ ఇవ్వండి, లేదంటే మాత్రం వర్షం పడుతుంది అనుకోండి, వర్షంలో పెట్టేసేయండి. నాకు ఇక్కడ వర్షం పడుతుంది, నేను అందుకని వాటర్ ఇవ్వట్లేదు. ఇంకొక విషయము, మీకు ఒకవేళ మీరుండే ఏరియాలో వర్షాలు పడట్లేదు, ఎండగా ఉందంటే మాత్రం వీటికి పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ ఇవ్వండి. అంతేకాకుండా మార్నింగ్ సన్లైట్లో కనీసం ఒక 4 to 5 days అయినా సరే పెట్టండి. అలా పెట్టిన తర్వాత కొంచెం మొక్క కోలుకున్న తర్వాతనే కంప్లీట్ సన్లైట్లోకి మొక్కను అనేది మార్చుకోండి. ఇలా మొక్కని పెట్టిన తర్వాత ఒకసారి ట్యాప్ చేయండి. అలా చేస్తే ఏమైనా సరే ఎయిర్ గ్యాప్స్ అనేది రిలీజ్ అవుతాయి అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ లీవ్స్ అనేది మట్టికి తగలకుండా చూసుకోండి. అలా తగిలాయి అనుకోండి, అవి మెల్లిమెల్లిగా కుళ్ళిపోతాయి, మొక్క చనిపోతుంది, ఫంగస్ కూడా అటాక్ అవుతుంది, మీలీ బగ్స్ కూడా ఈజీగా అటాక్ అవుతాయి. కొంచెం గాలి వెలుతురు అనేది మొక్కకి బాగా తగిలేలాగా చూసుకోండి. కంప్లీట్ ఎండలో పెట్టుకోవాలి. పువ్వులు పూయాలంటే మాత్రం 6 to 7 hours complete sunlight ఉంటేనే పువ్వులు అనేది పూస్తాయి. లేదంటే మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎలాంటి ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇచ్చినా కూడా పువ్వులు అనేది అస్సలు రావు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అవసరమైనప్పుడే వాటర్ ఇవ్వండి. పైన సాయిల్ కంప్లీట్గా డ్రై అయ్యి ఎండిపోయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండండి. వాటర్ ఎక్కువైతే మాత్రం మొక్క చనిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్తలు పాటించండి. మరి ఇప్పుడు నేను చామంతి మొక్కని తీసుకెళ్ళి బయట పెడుతున్నాను. వర్షాకాలం కదా, వర్షం ఎక్కువగా పడడం వల్ల అవసరకు మించి వాటరు ఉండడం వల్ల వేర్లు కుళ్ళిపోయి మొక్క చనిపోతుంది. కాబట్టి అలా అవ్వకుండా ఉండాలంటే ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. ఇది ఏంటంటే ఒక ఫంగిసైడ్. ఇది జనరల్గా నేను గులాబీ మొక్కలకు వాడతాను. ఏంటంటే సాఫ్ ఫంగిసైడ్ అంటారు. ఇది ఒక కెమికల్ అనమాట. చనిపోతున్న మొక్కను కూడా మనం చాలా ఈజీగా కాపాడుకోవచ్చు. కొంచెం తక్కువ మోతాదులోనే మొక్కలకన్నిటికీ ఇవ్వచ్చు. అయితే వర్షాకాలం కదా, అన్ని మొక్కలకి ఇవ్వండి. 1 గ్రామ్ నుంచి లేదంటే 2 గ్రామ్స్ వరకు ప్రతి ఒక్క మొక్కకి మీరు ఇవ్వచ్చు. కొంచెం మట్టి లూజ్ చేసి ఇస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. లిక్విడ్ ఫామ్లో ఇవ్వచ్చు, లేదంటే ఇలా పౌడర్ ఫామ్లో కూడా ఇవ్వచ్చు. కాకపోతే వర్షం పడుతుంది కాబట్టి నేను ఇలా పౌడర్ ఫామ్లో ఇస్తున్నాను. ఎందుకంటే లిక్విడ్ ఫామ్లో ఇచ్చామనుకోండి, అది వాటర్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. ఎక్కువ రోజుల పాటు మొక్క పైన మంచి ఎఫెక్ట్ చూపించాలంటే మాత్రం ఇలా పౌడర్ ఫామ్లో ఇవ్వాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చేత్తో కలపండి. కలిపేసి మీకు అవసరమైతేనే వాటర్ ఇవ్వండి, లేదంటే వర్షంలో పెట్టేసేయండి. చక్కగా ఇంకా మర్చిపోండి. 2 నెలల వరకు వీటిని మీరు ముట్టుకోవాల్సిన అవసరమే లేదు. అయితే మధ్యలో వీటికి పించింగ్ కూడా చేయాలన్నమాట. అది ఎలా చేయాలో మనం రాబోయే వీడియోలో తెలుసుకుందాం. ఇంతసేపు నా వీడియో చూసినందుకు మీకు చాలా thanks. Video నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.